హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to R S Creations. ఈ వీడియోలో నేను వట సావిత్రి వ్రతం ఈ ఇయర్ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. ఈ వ్రతము ఎప్పుడు చేసుకోవాలి, ఎవరు ఆచరించాలి, ఎలా చేయాలి, వట సావిత్రి వ్రతం పేరు ఎలా వచ్చింది, కథ ఏంటి, ఈ వీడియోలో అన్నీ షేర్ చేస్తున్నాను. సో జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అంటారు, మహాజ్యేష్ఠి అని అంటారు కదా. ఈరోజు వట సావిత్రి వ్రతం చేస్తారు. స్త్రీలు సకల సౌభాగ్యాలు పొందడానికి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధించడానికి ఆడవాళ్ళు చేసే పూజ అన్నమాట. వటవృక్షం అంటే మర్రి చెట్టు. సావిత్రి మొదలు వటవృక్షం దగ్గర పూజ చేసింది కనుక మనం దీనికి వట సావిత్రి వ్రతం అని అంటాము. వటవృక్షం మూలంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణువు, పై పై భాగంలో శివుడు ఉంటాడు అని పండితులు చెప్తున్నారు. సో ఈరోజు వటవృక్షంకి పూజ చేసుకోవాలన్నమాట. సో పూజా విధానంకి వస్తే ముందుగా వినాయకుని పూజిస్తాం కదా ఏ పూజకైనా. సో ముందుగా వినాయకుని పూజ అయిన తర్వాత సా సావిత్రి దేవిని, అంటే పుణ్యదంపతులైన సావిత్రి సత్యవంతులను ఇద్దరినీ కలిపి పూజ చేసుకోవాలి. చెట్టు పూజ చేయాలి.
యమ
ధర్మరాజు, బ్రహ్మదేవుడు, ఉమామహేశ్వరుడు అందరినీ కూడా పూజించుకోవాలి. ఈరోజు మాకు శుక్రవారం వచ్చింది కనుక నేను లక్ష్మీనారాయణల పూజ కూడా చేసుకున్నాను.
మర్రి
చెట్టు దగ్గరలో లేని వాళ్ళు తమలపాకులో పసుపుతో ముద్దలాగా చేసి ఇంట్లో కూడా పూజ చేసుకోవచ్చు. ఈ ఈ వ్రతంకి మెయిన్గా ఏడు వరుసల దారం చుట్టాలి చెట్టుకి. సో ఇలా ఇంట్లో చేసినప్పుడు ఏడు వరుసల దారం తీసుకొని దానికి పసుపు కుంకుమ ఎక్కించి చెట్టుకు ఎక్కించవచ్చు. లాస్ట్ ఇయర్ జ్యేష్ఠ పౌర్ణమి రోజు మేము పోర్టోరికోలో ఉన్నాము వెకేషన్లో. సో పూజ ఎలా చేయాలి అని అనుకున్న టైంలో నాకు పోర్టోరికోలో మర్రి చెట్టు కనిపించింది. చాలా పెద్ద చెట్టు, almost more than hundred year old చెట్టు అనుకుంటా. సో ఇంకా పోర్టోరికోలో ట్రాపికల్ వెదర్ కదా, అక్కడ banana trees, plantain trees, mangoes అన్నీ పండిస్తూ ఉంటారు. సో ఇక మర్రి చెట్టు దగ్గర సెవెన్ టైమ్స్ తిరిగేసి దండం పెట్టుకున్నాను. ఆ ఫోటో కూడా ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. సో that's it అండి, షార్ట్ వీడియో. వట సావిత్రి వ్రతం నేను ఈ ఇయర్ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియో పోస్ట్ చేశాను, అందులో డీటెయిల్గా పూజా విధానం అంతా కూడా చూపించాను.
ఐదు పోకలు పెట్టుకొని ఎలా పూజ చేయాలో చూపించాను. వినాయక పూజ, గౌరీ పూజ, బ్రహ్మ పూజ, సావిత్రి సత్యవంతుల పూజ, యమధర్మరాజు పూజ ఇవన్నీ కూడా నేను ఎలా చేశానో అంతా డీటెయిల్గా విధానం అంతా చూపించాను. So this is a short video. ఈ వీడియోలో నేను ఈ ఇయర్ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. Hope you like my video. If you like my video, please to like, share and subscribe. Thanks for watching. Have a wonderful day.